Shadow TVకి స్వాగతం. సో నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఏంటంటే తెలంగాణ ఆర్టీసీ సంస్థలో ఉద్యోగ నియామకాలు చేపట్టే విధంగా చర్యలు చేపట్టారు. సో అందులో భాగంగానే ప్రభుత్వం దీనికి ఆమోదం ముద్ర వేసిందని కూడా ఆర్టీసీ అధికారులు అయితే తెలిపారు. సో దాదాపు 3035 ఉద్యోగాలు దీనికి ప్రభుత్వం ఆమోద ముద్ర వేసిందని దానికి సంబంధించిన అధికారులు కూడా ప్రకటన తెలిపారు. సో అంటే ఆర్టీసీ విషయంలో ఒకసారికి వస్తే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గత 10 సంవత్సరాలుగా ఆర్టీసీ పూర్తిగా నష్టాల్లో నడిచిందని కూడా మనకు తెలుసు. సో గతంలో ఒక్కటి కూడా నియామకం చేపట్టలేదు. ఈ 10 సంవత్సరాల్లో నియామకాలు చేపట్టలేదు. ఇంకో విషయం ఏంటంటే ఆర్టీసీని కూడా ప్రైవేట్ పరం చేస్తారు అనేది కూడా చర్చ నడిచింది. సో ఆ పరిస్థితికి వచ్చిన ఆర్టీసీ ఈరోజు దాన్ని కొంచెం మెరుగుపడిందని కూడా చెప్పొచ్చు. ఏ విధంగా అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేపట్టిన తర్వాత సో ఇందులో ఏంటంటే దాదాపు గతంలో అంటే ఈ స్కీమ్ లేక ముందుకు దాదాపు ఆర్టీసీకి 14 నుంచి 15 కోట్ల ఆదాయం వచ్చేది ప్రతిరోజు. ఈ స్కీమ్ వచ్చిన తర్వాత దాదాపు ఇప్పుడు 20 నుంచి 23 కోట్ల వరకు ఆదాయం వస్తుందని కూడా అధికారులు వెల్లడించారు. సో ఏంటంటే ఆక్యుపెన్సీ పెరిగింది ప్రభుత్వానికి, ఆ ఆర్టీసీకి అయితే ఆక్యుపెన్సీ పెరిగింది. ఏదైతే మహిళలు ప్రయాణం చేసే డబ్బు ఉందో ఆర్టీసీకి మొత్తం ప్రభుత్వం చెల్లిస్తుంది. ఏదైతే ఆర్టీసీ ఉందో అది నష్టాల నుంచి బయటపడిందని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఆర్టీసీ మీద చాలా బర్డెన్ పడింది, ఉద్యోగుల పైన కూడా బస్సుల పైన కూడా చాలా బర్డెన్ పడింది. ఎందుకంటే రష్ పెరిగింది, మహిళలు ఎక్కువగా ప్రయాణిస్తున్నారు. ఈ నేపథ్యంలో గతంలో ఆర్టీసీ తెలంగాణ ఆర్టీసీ ఎండీ కూడా ఏం ప్రకటించారంటే బస్సులను కూడా పెంచే యోచనలో ఉన్నారు. డీజిల్ బస్సుల ప్లేస్లో ఎలక్ట్రిక్ బస్సులు కూడా తయారు చేస్తున్నారు. దానికి సంబంధించిన వర్క్ అయితే నడుస్తుంది. అది త్వరలోనే వస్తున్నాయి. కొన్ని అయితే ఆల్రెడీ వచ్చేసాయి, నడుస్తూ ఉన్నాయి రోడ్లపైన. సో ఇంకా కొన్ని వస్తాయి. ఇవి ఏవైతే కొత్త ఎలక్ట్రికల్ బస్సులు రావడంతో వీటికి సంబంధించిన ఉద్యోగాలు కావాలి. ఈ నేపథ్యంలోనే ఈ ఉద్యోగాలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో అంటే ఇందులో ఆర్టీసీ ఏదైతే బస్సులు పెరగడంతో దానికి సంబంధించిన డ్రైవర్లు కావాలి, కండక్టర్ కావాలి. అదేవిధంగా మెయింటెనెన్స్ విషయంలో ఏదైతే మెకానిక్ సంబంధించిన విషయంలో కానీ, అదేవిధంగా దీనికి సంబంధించిన ఉద్యోగులు ఉంటారు, సూపర్వైజర్స్ కానీ, డిపోలో ఇంకా ఎంప్లాయీస్ కానీ, వీళ్ళందరినీ పెంచే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సో ఒక్కసారి ఏదైతే 3035 పోస్టులు అని చెప్పామో, సో అందులో ఏమేమి పోస్టులు ఉంటాయో ఒకసారి చూద్దాం అవి. సో ఇప్పటికిప్పుడు అత్యవసరంగా ఖాళీలు అయితే 3035 ఉన్నాయని చెప్పారు. సో మొత్తానికైతే ఇప్పుడు డ్రైవర్లు దాదాపు 2000 పోస్టులు ఉన్నాయంటున్నారు. తర్వాత శ్రామిక్ సంబంధించిన 743, డిప్యూటీ సూపరింటెండెంట్ ఇది మెకానిక్ సంబంధించినవి 114, అదేవిధంగా డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ అనమాట, ఇది ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో ఉంటుంది 84 పోస్టులు. అదేవిధంగా డిపో మేనేజర్ లేదా అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్ అనమాట. సో ఇవి 25 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా వచ్చేసి అసిస్టెంట్ ఇంజనీరింగ్, ఇది సివిల్ విభాగం సంబంధించింది, ఇది 23 పోస్టులు ఉన్నాయి. Next assistant mechanical engineer, so ఇవి 15 పోస్టులు. సెక్షన్ ఆఫీసర్ సివిల్ డిపార్ట్మెంట్లో ఇది 11 ఉన్నాయి. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్, ఇది జనరల్ అనమాట, మెడికల్ ఆఫీసర్ వచ్చేసి ఇందులో 7 పోస్టులు ఉన్నాయి. సో అకౌంట్స్ ఆఫీసర్స్ వచ్చేసి 6 పోస్టులు ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్ సంబంధించి ఇది 7 ఉన్నాయన్నమాట. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్లోనే స్పెషలిస్టులు ఉంటారు, ఇందులో 7 పోస్టులు ఉన్నాయి. మొత్తం 3035 పోస్టులకైతే ప్రభుత్వం ఆమోదం తెలిపింది. సో ఇప్పుడైతే నిరుద్యోగం సమస్య ఏదైతే ఉందో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో, సో వాళ్ళకు కూడా కొద్దిగా ఇది రిలీఫ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే 3035 మందికి ఉద్యోగం లభిస్తుందంటే అది ఒక ఆషామాషి విషయం కాదు. సో ఈ ఏదైతే ఇచ్చిన ఇప్పుడు ఇది దీనికి సంబంధించిన అంటే అర్హతలు ఏంటి, పరీక్ష ఎప్పుడు పెడతారు, ఇవన్నీ మాత్రం త్వరలో ప్రకటిస్తారు. ఇప్పటికైతే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి దీనికి సంబంధించి కూడా ఇంకా విధి విధానాలు జరుగుతున్నాయని పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ మంత్రి, సో ఆయన క్లారిటీ ఇచ్చేశారు. అదేవిధంగా అంటే ఈ పోస్టులు కాకుండా ఇంకా కొత్త తరహాల పోస్టులు కూడా వీటిని రిలీజ్ చేయాలి అనే విధంగా కూడా ఆయన ఆలోచన ఉన్నట్టు ఆయన ప్రకటనలో తెలిపారు. సో చూద్దాం, అంటే దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ టెస్టులు ఏ విధంగా పెడతారు, అంటే ఆన్లైన్ ప్రక్రియ పెడతారా, ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉంటుందా, సో వాటి అర్హతలు ఏంటి. అదేవిధంగా దీంట్లో ఇంకో డిమాండ్ ఏంటంటే కారుణ్య నియామకాలు కూడా ఇప్పటివరకు చేపట్టలేదు. మరి ఆ కారుణ్య నియామకాలు ఇందులో వాళ్ళకి ఏమైనా అవకాశం ఇస్తారా లేదా వాళ్ళని డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారా, ఇదంతా కొంచెం క్లారిటీ రావాల్సింది అవసరం అయితే ఉంది. ఇప్పటికైతే దీనికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పొచ్చు 3035 పోస్టులకి. సో ఇది ఆర్టీసీలో ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం.